వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకే పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్, జై భీమ్, జనగుండె నినాదం.
శ్రీ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు. ఆయన పుట్టినరోజు పండగ దేశానికంతా పండగ, బడుగు బలహీన వర్గాలకందరికీ పెద్ద పండగ. అయ్యా, ఈరోజు మనం స్వేచ్ఛగా బతకగలుగుతున్నాం. ఈరోజు మన హక్కుల కోసం మనం నోరెత్తి మాట్లాడగలుగుతున్నాం. ఈరోజు మనం చేస్తున్న పనులన్నింటినీ కూడా చట్టబద్ధంగా చేయగలుగుతున్నామంటే అది కేవలం బిఆర్ అంబేద్కర్ గారు పెట్టినటువంటి భిక్ష అని మాత్రం మనం అందరూ గుర్తించాల్సిన అవసరం ఉంది. ఆయన ఎప్పుడో ఊహించాడు, అయ్యా బడుగు బలహీన వర్గాల్ని బతకనివ్వరు, పేదలని అణిచేస్తారు, వాళ్ళకంటూ కొన్ని హక్కులు ఉండాలా, వాళ్ళకంటూ ప్రత్యేక వసతులు ఉండాలా, వాళ్ళు చదువుకోవడానికి రిజర్వేషన్లు ఉండాలా, వాళ్ళు ఉద్యోగాలు చేసుకోవడానికి ప్రత్యేకంగా ఉద్యోగాల్లో కోటా ఉండాలా, అలాగే రాజకీయాల్లో వాళ్ళకంటూ కొన్ని స్థానాలు ఉండాలా అని ఇప్పుడు కాదు అప్పుడే ఆలోచన చేసిన మహనీయుడు అంబేద్కర్ గారు. ఈరోజు ఆయన రాసిన రాజ్యాంగం ప్రకారంగా, ఆయన రాసిన నియమ నిబంధనలు లేకపోతే మనం ఈ రకంగా స్వేచ్ఛగా బతికే వాళ్ళమా అని ఒకసారి ఆలోచన చేసుకోవాలి. అయ్యా, ఈ రోజు కూడా బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చిన నేను ఎన్నోసార్లు చవి చూస్తా ఉంటాను. ఇంత చదువుకొని డాక్టర్గా ఉన్న నాకే ఎన్నో సందర్భాల్లో, అరే బడుగు బలహీన వర్గాల్లో పుట్టినందువల్లనే కదా వీళ్ళు ఈ రకంగా అవమానిస్తున్నారు, బడుగు బలహీన వర్గాల్లో ఉన్నందువల్లనే కదా మన ఈ రకంగా వ్యవర్తిస్తున్నారు అని అన్నేసార్లు నాకే ఇలా ఉంటే, సామాన్యుణ్ణి మండలాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి అణగారిన వర్గాలని ఏ విధంగా ఇబ్బంది పడతా ఉంటారో, ఏ విధంగా హక్కుల కోసం పోట్లాడుతూ ఉంటారో ఒకసారి తలుచుకుంటేనే మనకు ఒళ్ళు గగుర్పులవుతుంది అది.
అయ్యా, ఇప్పటికైనా నాకు ప్రత్యేకమైన కృతజ్ఞత చెప్తా ఉన్నాను. ఎన్నో దళిత సంఘాలు ఉన్నాయి, ఎన్నో బీసీ సంఘాలు ఉన్నాయి, ఎన్నో రకాలైనటువంటి అణగారిన వర్గాలకు సంబంధించిన సంస్థలు ఉన్నాయి. ఇవన్నీ కూడా నిరంతర వ్యక్తిగతంగా అంబేద్కర్ గారి ఆశయాల కోసం జీవిస్తానని, ఆయన ఇచ్చినటువంటి ఆలోచనల కోసం మరణిస్తానని ఈ సందర్భంగా మీకు ప్రమాణం చేస్తూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు. జై భీమ్.